పద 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 పోదాం బసవన్నా, త్రికోటేశ్వరుని తిరునాళ్ళంట కోటప్ప కొండలో జరిగేనంట. పద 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 పోదాం బసవన్నా. త్రికోటేశ్వరుని తిరునాళ్ళంట కోటప్ప కొండలో జరిగేనంట. పద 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 పోదాం బసవన్నా. మెడల గంటలు గణగణ మోగగా, కాలిగజ్జలు గల్గల్ మనగా. మెడల గంటలు గణగణ మోగగా, కాలిగజ్జలు గల్గల్ మనగా. మెడల గంటలు కాలిగజ్జలు, మెడల గంటలు కాలిగజ్జలు. మన పాడి పంటలను పిల్ల పాపలను చల్లగా చూసే త్రికోటేశ్వరుడు. పద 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 పోదాం బసవన్నా, త్రికోటేశ్వరుడు తిరునాళ్ళంట కోటప్ప కొండలో జరిగేనంట. పద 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 పోదాం బసవన్నా. బ్రహ్మ విష్ణు శివమూర్తులు కలసి,
బ్రహ్మ విష్ణు శివమూర్తులు కలసి
త్రికూట జలమున వెలసారంట.
త్రికూట జలమున వెలసారంట.
బ్రహ్మ విష్ణు శివమూర్తులు కలసి
బ్రహ్మ విష్ణు శివమూర్తులు కలసి
త్రికూట జలమున వెలసారంట.
త్రికూట జలమున వెలసారంట.
బ్రహ్మ విష్ణు త్రికూట జలమున
శివమూర్తులు కలసి వెలసారంట.
స్తంభాల పందిట్ల ఉయ్యాల పడుకున్న సాంబయ్య లెగరా లెగరా సాంబయ్య లెగరా నాయ్య లెగరా పరమాత్మ లెగరా. ఎన్నీళ్ళు సన్నీళ్ళు ఏకము చేసినము స్నానమాడంగా లెగరా లెగరా సాంబయ్య లెగరా నాయ్య లెగరా పరమాత్మ లెగరా. మల్లెలో మాలలో నీకోసం తెచ్చినము అలంకరించంగా లెగరా లెగరా సాంబయ్య లెగరా నాయ్య లెగరా పరమాత్మ లెగరా. మా తల్లి పార్వతి వచ్చి ఉన్నది నాట్యమాడంగా లెగరా లెగరా సాంబయ్య లెగరా నాయ్య లెగరా పరమాత్మ లెగరా.
కోటప్పకొండ గుంటూరుకు 60 కిలోమీటర్ల దూరంలో, నరసరావుపేటకు 15 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడి కొండపై మాత్రం కాకులు వాలవు. కొండ ఎక్కుతున్నప్పుడు దారిలో అనేక కాకులు కనిపించినా కొండపై మాత్రం ఒక్క కాకి కూడా మనకు కనిపించదు. ఇప్పటి వరకు ఈ కొండపై కాకులు వాలిన దాఖలాలు లేవు. అసలు ఈ కొండపై కాకులు వాలకపోవటానికి కారణం ఏమిటి అనే ప్రశ్నకు సమాధానం తెలియాలంటే ముందుగా కోటప్పకొండ చరిత్ర గురించి తెలుసుకోవాలి. దక్షయజ్ఞాన్ని భగ్నం చేసిన తర్వాత మహాశివుడు చిన్న బాలుడిగా మారి కైలాసంలో దక్షిణామూర్తిగా తపస్సు చేస్తాడు. ఆ సమయంలో బ్రహ్మదేవుడు దక్షిణామూర్తిని దర్శించి తనకు జ్ఞానబోధ చేయమని కోరుతాడు. అందుకు పరమశివుడు బదులిస్తూ త్రికూటాచలంకు వస్తే జ్ఞానాన్ని ప్రసాదిస్తానని చెప్పడంతో బ్రహ్మ ఇతర దేవతలతో కలిసి వెళ్లి అక్కడ జ్ఞానం పొందుతాడు. ఆ ప్రదేశమే పాత కోటప్పకొండగా పిలువబడుతుంది. కోటప్పకొండను ఎటువైపు నుంచి చూసినా మూడు శిఖరాలు కనిపిస్తాయి. ఈ మూడు శిఖరాలను బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులుగా భావిస్తారు. అందుకే ఈ కొండను త్రికూటేశ్వరంగా, ఇక్కడ కొలువైన స్వామివారిని త్రికూటేశ్వరుడిగా కొలుస్తారు. త్రికూటేశ్వర పర్వతాలకు సమీపంలో కొండ కావూరులో సుందుడు అనే యాదవుడు తన భార్య కుందురితో కలిసి జీవించేవాడు. ఓ రోజు సుందుడు పశువులను కాచుకుంటూ రుద్రకొండపై ఉన్న త్రికూటేశ్వరుని దర్శించి సేవిస్తాడు. ఆ తర్వాత సుందుడు భార్యకు కుమార్తె జన్మిస్తుంది. ఆమెకు గొల్లభామ అని పేరు పెడతారు. ఆమె జన్మించిన తర్వాత ఆ కుటుంబం సిరి సంపదలతో జీవిస్తుంది. అయితే గొల్లభామ మాత్రం చిన్నతనం నుంచి పరమశివుడి పట్ల అత్యంత భక్తిని కలిగి ఉండేది. ఆమె రోజు రుద్రకొండపై ఉన్న పాత కోటేశ్వర ఆలయంలో ప్రార్థనలు చేసేది. ఆమె భక్తిని పరీక్షించదలిచిన శివుడు కన్య అయిన గొల్లభామకు గర్భాన్ని ప్రసాదిస్తాడు. ఆమె గర్భంతో ఉన్న పరమేశ్వరుని కొలిచేందుకు పాత కోటప్పకొండకు రావటం మానేది కాదు. ఎప్పటిలానే ఓ రోజు ఆమె శివునికి నైవేద్యంగా ఒక చల్ల కుండలో పెరుగును తీసుకొనొస్తూ ఆయాసంతో కొండ మెట్లపై కూర్చుంటుంది. ఈలోగా ఓ కాకి ఆ కుండపై వాలి పెరుగును నేలపాలు చేస్తుంది. తీవ్ర విచారంలో ఉన్న గొల్లభామ వద్దకు ఓ వృద్ధ బ్రాహ్మణుడి రూపంలో పరమేశ్వరుడు వచ్చి ఆమె విచారానికి కారణమైన కాకులు ఇకపై ఈ కొండపై వాలవని వరమిస్తాడు. అప్పట్నుంచి కోటప్ప కొండపై కాకులు వాలటం లేదని పురాణ కథనం. ఇప్పటికీ ప్రజలు అక్కడ కాకులు వాలకపోవటాన్ని గమనించవచ్చు. గర్భంతో కొండ ఎక్కుతూ దిగుతూ ఆయాసపడే గొల్లభామ ఓ రోజు పరమేశ్వరుణ్ణి ఓ కోరిక కోరుతుంది. తాను కొండ ఎక్కలేకపోతున్నానని నీవే కిందకు రావాలని కోరడంతో పరమశివుడు సరేనంటాడు. కానీ నీవు వెళ్లే దారిలో వెనక్కు తిరిగి చూడకూడదని షరతు విధిస్తాడు. కొంత దూరం వెళ్లిన తర్వాత భీకరమైన శబ్దాలు వినిపించడంతో గొల్లభామ వెనక్కు తిరిగి చూడటంతో శివుడు అక్కడే జంగం దేవరకొండపై ఉన్న గుహలో శివలింగంగా మారిపోతాడు. ఆ ఆలయమే నేటి కొత్త కోటేశ్వర ఆలయంగా ప్రసిద్ధి చెందింది. పరమేశ్వరుని లీలా మహత్యం తెలుసుకున్న గొల్లభామ కూడా దేవునిలో ఐక్యమవుతుంది. గొల్లభామ ఆలయం కొండ కింది భాగంలో చూడొచ్చు. మహాశివరాత్రి, కార్తీక మాస సమయాల్లో కోటప్పకొండ క్షేత్రం భక్తులతో కిటకిటలాడుతుంది. శివుడు దక్షిణామూర్తిగా బ్రహ్మచారిగా వెలిసిన ఈ శిఖరంలో అమ్మవారి దేవాలయాలు ఉండవు. కాబట్టి ఇక్కడ పెళ్లిళ్లు కూడా జరగవు. పరమశివుడు దక్షిణామూర్తి స్వరూపంతో ఉన్న ఏకైక క్షేత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇదొక్కటే.